CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. మంగళవారం ఉమ్మడి చిత్తూరు జిల్లా జిల్లా ప్రజా పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశం జిల్లా పరిషత్ సమావేశపు మందిరం నందు జడ్పీ చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులు అధ్యక్షతన జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆధ్వర్యంలో ప్రారంభమైంది. ఈ సమావేశానికి ప్రభుత్వ విప్ మరియు జీడీ నెల్లూరు శాసనసభ్యులు డాక్టర్ విఎం థామస్, పూతలపట్టు శాసనసభ్యులు కె మురళీమోహన్ పాల్గొన్నారు. జడ్పీ సీఈఓ రవికుమార్ నాయుడు జిల్లా ప్రజా పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశపు అజెండా అంశాలను వివరించారు.
కూడా ప్రపోజల్ పంపించడం జరిగిందండి. అదేవిధంగా మన గంగాధర నెల్లూరులో మాదేవ మంగళం విత్తనాభివృద్ధి క్షేత్రానికి కాంపౌండ్ కావాలని కాంపౌండ్ వాళ్ళ కోసం ప్రపోజల్. అంతేకాకుండా మెయిన్ మనకి అడవి పందులు అలాగే ఆ ఏనుగుల వల్ల కూడా డామేజ్ ఉంటుంది కాబట్టి 3,577 మంది రైతులకి 7,388 ఎకరాలకి సోలార్ ఫెన్సింగ్ యూనిట్స్ కావాలని ప్రపోజల్ పంపించడం జరిగిందండి.
చేసుకోవచ్చు. బైబ్యాక్ ఆప్షన్ కంపెనీస్ ఇప్పుడు ఇస్తున్నారు. ప్రతి జిల్లాకి కొన్ని కొన్ని కంపెనీస్ అలౌ చేయడం జరిగింది. అండ్ ప్లాంట్ మీద సబ్సిడీ వస్తుంది, ఇంటర్ క్రాపింగ్ మీద సబ్సిడీ వస్తుంది, ఈవెన్ మన మైక్రో ఇరిగేషన్ మీద ఆల్రెడీ సబ్సిడీ ఉంది, ఈవెన్ అగ్రికల్చర్ ఇంప్లాంట్స్ మీద కూడా సబ్సిడీ ఉంది. సో రిక్వెస్ట్ అంటే మీరు ఎప్పుడైనా మండల స్థాయి మీటింగ్ చేస్తారు, అక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా వస్తారు. అగ్రికల్చర్ హార్టికల్చర్ ఆఫీసర్స్కి మీరు బేసిక్లీ కొంచెం సమన్వయం చేయగలిగితే గ్రౌండ్ లెవెల్లో. సో ప్లాంట్ మెటీరియల్తో పాటు ఈ సబ్సిడీస్ ఇచ్చేస్తే ఆల్మోస్ట్ 4 ఇయర్స్ తర్వాత ఫార్మర్స్కి ఇన్కమ్ వస్తుంది, చాలా మంచి ఇన్కమ్ బేసిక్లీ. ఇప్పుడు షుగర్ కేన్ కంపేర్ చేస్తే ఆల్మోస్ట్ 4 to 5 times ఎక్కువ ఇన్కమ్ రావచ్చు ఆయిల్ పామ్ చూస్తే. సో గవర్నమెంట్ కూడా దృష్టి పెడుతుంది. అండ్ ఆంధ్రప్రదేశ్ కూడా చాలా ఎక్కువ టార్గెట్ ఇవ్వడం జరిగింది ఈసారి. సో my request, మీరు ఎప్పుడైనా రివ్యూ చేస్తే మీ ఏరియాలో షుగర్ కేన్ ఉంటే మీ షుగర్ కేన్కి అది రిప్లేస్మెంట్ చేసుకోవచ్చు. ఎక్కడైనా మిగతా సపోజ్ వెస్టర్న్ ప్రాంతం లైక్ పలమనేరు కానీ పుంగనూరు కానీ ఇటు సైడ్ జాక్ ఫ్రూట్ ఒక మంచి పొటెన్షియల్ ఉంది. సో జాక్ ఫ్రూట్ మనం ప్రమోట్ చేయాలి. ఇప్పుడు అక్కడ కూడా బయోబ్యాక్ ఆప్షన్స్ వస్తున్నాయి. సో క్రింద స్థాయి ఆర్ఎస్కి ఆ టార్గెట్ ఇస్తున్నాము, మీరు కూడా మండల స్థాయిలో ఒకసారి రివ్యూ చేస్తే బాగుంటుంది.
సార్, అందరికీ నమస్కారం. రోడ్ల విస్తరణ, కూరగాయల విస్తరణ, దాంతోపాటు protected cultivation, farm ponds, pack houses, farm mechanization ఇవి అమలు చేయడం జరిగింది.
ZP general body meeting conduct చేయడం జరిగింది. ముఖ్యంగా 12 డిపార్ట్మెంట్స్ రివ్యూ కూడా చేయడం జరిగింది. అండ్ గౌరవనీయులు చిత్తూరు ఎమ్మెల్యే పాటు జీడీ నెల్లూరు, పూతలపట్టు పార్టిసిపేట్ చేశారు. జెడ్పీటీసీస్ మెంబర్స్ కూడా పార్టిసిపేట్ చేశారు. 12 డిపార్ట్మెంట్స్ రివ్యూ చేస్తే ముఖ్యంగా ఈ ఉపాధి హామీ కార్యక్రమం సరైన జరగాలి, డ్రింకింగ్ వాటర్ ఏమేమి మనం చర్యలు తీసుకున్నాము అక్కడ కూడా గౌరవ సభ్యుల ద్వారా క్వశ్చన్స్ రేస్ చేయడం జరిగింది. కొన్ని కొన్ని చోట డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్ మరియు క్రింద స్థాయి ఎంపీడీఓస్, పంచాయత్ సెక్రటరీస్ సరైన నిధులు ఖర్చు చేయాలి, అక్కడ ఒక పాయింట్ రేస్ చేయడం జరిగింది. ఈవెన్ హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి జీడీ నెల్లూరు, పాలసముద్రం మండలంలో పిహెచ్సి త్వరగా కట్టాలి అని గౌరవ ఎమ్మెల్యే ద్వారా పాయింట్ రేస్ చేయడం జరిగింది. ఇంకా కాకుండా డ్వామాలో మెటీరియల్ కంపోనెంట్ బిల్స్ పెండింగ్ ఉన్నాయి, బిల్స్ త్వరగా రావాలి, ఇంకొక పాయింట్ రేస్ చేయడం జరిగింది. అండ్ ఈపీడీసీఎల్ డిపార్ట్మెంట్లో కూడా ఈ సోలరైజేషన్ స్కీమ్ త్వరగా గ్రౌండ్ అవ్వాలి. ఎక్కడెక్కడ రైతులు డబ్బు కట్టారు కానీ ఇంకా ట్రాన్స్ఫార్మర్స్ డిపార్ట్మెంట్ నుంచి వేయలేదు, గౌరవ సభ్యులు మెంబర్స్ రేస్ చేశారు. మరియు అడిషనల్ క్లాస్ రూమ్స్ స్టార్ట్ అయినాయి, అడిషనల్ క్లాస్ రూమ్స్ కంప్లీట్ చేయాలి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కూడా కొన్ని కొన్ని ఈ సభలో ఇష్యూ రేస్ చేయడం జరిగినాయి. ఇంకా కాకుండా జెడ్పీ నిధుల ద్వారా లాస్ట్ 9 నెలలలో చాలా అంటే శాంక్షన్ చేయడం జరిగినాయి. గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ కానీ ఆర్ బోర్వెల్స్ కానీ ఆర్ డ్రింకింగ్ వాటర్ సమస్య పరిష్కారం చేయడానికి కోసం అక్కడ కూడా చర్చ చేయడం జరిగింది. సో గౌరవ సభ్యుల ద్వారా కొన్ని అర్జీలు ఇవ్వడం జరిగినాయి, ఇంకొన్ని పాయింట్స్ కూడా రేజ్ చేశారు. సో ఖచ్చితంగా ఈ సభలో అందరూ పార్టిసిపేట్ చేయాలి. చాలామంది జెడ్పీటీసీస్ పార్టిసిపేట్ చేయాలి, వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా మీరు కూడా పార్టిసిపేట్ చేయాలి. మీరు పార్టిసిపేట్ చేస్తే, మీరు ఇష్యూస్ రేస్ చేస్తే ఖచ్చితంగా ఇక్కడ అధికారులు కూడా చర్యలు తీసుకుంటారు, కొంచెం అవేర్నెస్ ఉంటుంది. మరియు గ్రౌండ్ లెవెల్లో ఏమేమి స్కీమ్స్ ఉన్నాయి, MPP or ZPTC or village స్థాయి, ఆ ప్రాబ్లమ్స్ కూడా మీరు ఇక్కడ రిప్రజెంట్ చేసేస్తే మనం కొంచెం చర్యలు తీసుకోగలుగుతాం. సో ఈ 12 డిపార్ట్మెంట్స్ ఆ పాయింట్స్ నోట్ డౌన్ చేస్తున్నారు. ఇంకా కొన్ని ఇంప్రూవ్మెంట్ కావాలి, ఇంకా బేసిక్లీ ఏమేమి ప్రపోజల్స్ పెండింగ్ ఉన్నాయి పైకి పంపించి ఏం చేయాలి. సో ఖచ్చితంగా నెక్స్ట్ జనరల్ బాడీ మీటింగ్లో ఏమేమి వాళ్ళు గ్రీవెన్స్ రేస్ చేశారు, ఆ గ్రీవెన్స్ పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాము.
15 కోట్లలో 15% షెడ్యూల్ కులాలకి, అదేవిధంగా 6% షెడ్యూల్ తెగల వారికి, అదేవిధంగా 15% స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖకి, ఆ తర్వాత 23% జిల్లా ప్రజా పరిషత్ సాధారణ పద్ధతి నుండి కార్యాలయ భవనాలు, వసతి గృహాలు, రహదారుల నిర్వహణ, వీటన్నిటికీ కూడా ఆ యొక్క 23%లో ఖర్చు పెట్టడం జరుగుతుంది. అదే రకంగా 12% మనం ఈ యొక్క త్రాగునీటి అవసరానికి ఖర్చు పెడుతున్నాం రొటీన్గా ప్రతి ఇయర్ కూడా. అదే రకంగా మిగిలిన 15% ఆఫీస్ మేనేజ్మెంట్, ఎక్విప్మెంట్స్, ఈ యొక్క సిబ్బంది నిర్వహణ మనం ఖర్చు పెట్టుకుంటున్నాం. తర్వాత అత్యవసర ఖర్చుల నిమిత్తం మనం ఈ యొక్క 4% ఖర్చు చేసుకుంటున్నాం. ఆ తర్వాత 10% ఈ యొక్క విరాళాల రూపంలో మిగతా శాఖలకి మనం అందజేయడం జరుగుతుంది. ఈ రకంగా మొత్తము 15 కోట్ల 13 లక్షల రూపాయలు రాబోయేటువంటి ఆర్థిక సంవత్సరానికి వస్తుందని ఈ పద్ధతి ప్రకారం మనం ఖర్చు పెడుతున్నామని చెప్పి ఈ బడ్జెట్ను గౌరవ సభ్యులందరూ కూడా ఆమోదించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.